ఏడన్నా మున్సిపల్ సమావేశాలు జరిగితే గా మున్సిపాలిటీలల్లా అధికారంలో ఉన్న పార్టీ చైర్మన్ల మీద, గా పార్టీ లీడర్ల మీద అపోజిషన్ పార్టీలు కోపంతోనే యాబ్సెంట్ అవుతుంటారు. పోనీ వచ్చినా సమావేశం జరగకుండా అడ్డుపడుతుంటారు, కాదంటే వాకౌట్ చేసి నిరసనలు ధర్నాలు చేస్తుంటారు. కనిగా కడప జిల్లా పొద్దుటూరు మున్సిపాలిటీల కథ మొత్తం ఉల్టా పల్టా ఉందుల్లా. మున్సిపాలిటీల అధికారంలో ఉన్న పార్టీలే ధర్నా చేస్తాండ్రు.
కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపల్ ఆఫీస్ ఇది. ముంగట కూర్చొని డౌన్ డౌన్లు సస్పెండ్ చేయాలని డిమాండ్ల స్లోగన్లు ఇస్తున్న వీళ్ళంతా మున్సిపాలిటీల ప్రతిపక్ష పార్టీలు కాదుళ్ళు, అధికారంలో ఉన్నోళ్లే అంతా. ఇక ముంగట కూర్చున్న ఆమె మున్సిపల్ చైర్మన్, ఆమె చుట్టూ కూర్చున్నోళ్ళేమో వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లట. మరి మున్సిపాలిటీకి చైర్మన్ అయి ఉండి గిట్లా ఆఫీస్ ముంగట నిరసన ఏంది అని అంటే అత్యవసర సమావేశం పెట్టి అధికారులను సభ్యులను పిలిపిస్తే మున్సిపాలిటీల అధికారంలో ఉన్న పంక పార్టీ వాళ్ళు తప్పితే కతిమ సభ్యులంతా అబ్సెంట్ అయ్యారట, ఇంక్లూడింగ్ కూటమి పార్టీ ఎమ్మెల్యేతో సహా. పోనీ వాళ్ళు రాలేదంటే వాళ్ళు ఎక్కువ ఉంటుంది, కానీ మున్సిపల్ కమిషనర్ గారు కూడా రాలే, క్లర్క్ కూడా రాలేదట. అపోజిషన్ పార్టీలోళ్ళు రాకున్నా నడిపియొచ్చు, కానీ అధికారులు లేకుండా సమావేశం ఎట్లా నడుస్తుంది? ఇక చూసి చూసి అక్కడ ఆర్డీఓకు ఫోన్ కొట్టింది చైర్మన్ మేడం.
ఆ సార్ హాస్పిటల్ ఉంటే ఆయన తరఫున ఇన్ఛార్జిని ఇక్కడ ఉన్నారు కదా ఆఫీస్లో అంతా, ఎంఈ గారు ఉన్నారు కదా, అదే వాళ్ళే చెప్పి పంపించచ్చు కదా.
గుళ్ళే అయ్యవారు లేకుంటే పూజ అవుతుందా? బల్లె పంతులు లేకుంటే పిల్లలే పాఠాలు నేర్చుకుంటారా? అధికారులు రాకుంటే మున్సిపల్ సర్వసభ సమావేశం జరుగుతుందా? కావాలనే కూటమి పార్టీలతో చేతులు కలిపి సమావేశానికి డుమ్మా కొట్టినట్టుండో ఈ కమిషనర్ అని కారాలు మిరియాలు నూరుతున్నారు వీళ్ళంతా. ఇక ఎంతసేపు అయినా మంచిదే, అధికారులు వచ్చేదాకా ఈయన్నే కూర్చుంటాం, రేపు కాదు ఎల్లుండి దాకైనా మంచిదే, ఈయన్నే వంటం ఈయన్నే తింటాం అని పట్టుబట్టి కూర్చున్నారు ఈ ప్రొద్దుటూరి మున్సిపల్ చైర్మన్ అండ్ టీం వాళ్ళంతా. చూడాల మరి ఎవరి పంతం గెలుస్తుందో ఎవరి పట్టు బిగుస్తుందో.